మన గుండె ఒక అద్భుతమైన అవయవం. ఇది రోజు ప్రతీ క్షణం మనకోసం కష్టపడుతూ శరీరంలోని ప్రతి కణానికి రక్తం మరియు ఆక్సిజన్ను సరఫరా చేస్తుంది. కానీ అకస్మాత్తుగా కార్డియాక్ అరెస్ట్ వచ్చినప్పుడు గుండె అనుకోకుండా సమర్థంగా కొట్టుకోవడం ఆగిపోతుంది. రక్త ప్రసరణ నిలిచిపోతుంది. ఎటువంటి సహాయం లేకపోతే మెదడు, ముఖ్య అవయవాలు మరియు గుండె కణాలు నెమ్మదిగా మరణించడం ప్రారంభిస్తాయి. అలాంటి సమయంలో సిపిఆర్ ప్రారంభించడం మాత్రమే ఆ వ్యక్తికి బతికే అవకాశం. నాలుగు నిమిషాల్లోనే మెదడుకు నష్టం మొదలవుతుంది. పది నిమిషాల తర్వాత మెదడు నష్టం శాశ్వతంగా మారిపోతుంది. ఒక ప్రాణాన్ని కాపాడే శక్తి నిజంగా మీ చేతుల్లోనే ఉంది. సిపిఆర్ చేయడం ద్వారా రెండు ముఖ్యమైన పనులు జరుగుతాయి. మొదటిది, ఛాతీ మీద ఒత్తిడి, కంప్రెషన్స్ ఇవ్వడం వల్ల ఆక్సిజన్ ఉన్న రక్తం మెదడుకు చేరి మెదడును జీవంగా ఉంచుతుంది. రెండవది, అదే ఒత్తిడి వల్ల గుండె కండరాలకు రక్తం మరియు ఆక్సిజన్ చేరి షాక్ ఏఈడీ ఇచ్చిన తర్వాత గుండె మళ్లీ సాధారణంగా కొట్టుకునే అవకాశం పెరుగుతుంది. మీరు ఛాతీ మీద ఒత్తిడి ప్రారంభించినప్పుడు మీరు గుండె పని చేతులతో చేస్తున్నట్లే అవుతుంది. ప్రతి సరైన బలమైన ఒత్తిడితో రక్త ప్రసరణలో ఒత్తిడి పెరిగి రక్తం గుండె నుంచి మెదడుకు చేరుతుంది. సిపిఆర్ ద్వారా రక్తం కదలడానికి కొంచెం సమయం పడుతుంది. అందుకే బలంగా మరియు వేగంగా నొక్కడం చాలా అవసరం. ఇలా చేయడం వల్ల మెదడుకు రక్త సరఫరా కొనసాగుతుంది. కనీసం రెండంగుళాలు, రెండు ఇంచులు లోతుగా నొక్కితే గుండె పిండబడి రక్తం బయటకు వెళుతుంది. నిమిషానికి వంద నుంచి నూట ఇరవై సార్లు నొక్కడం అవసరం. అప్పుడే రక్తం సరిగ్గా పంపవుతుంది. ఇప్పుడు మన చేతులు ఛాతీ మీద నుంచి తీస్తే ఏమవుతుందో చూద్దాం. మెదడుకు రక్తం వెళ్లడం ఆగిపోతుంది. అందుకే శ్వాసలు ఇవ్వడానికి లేదా వ్యక్తిని మార్చేటప్పుడు కూడా ఛాతీ మీద చేతులు తీసే సమయాన్ని చాలా తక్కువగా ఉంచాలి. ఇప్పుడు సరైన లోతుగా నొక్కకపోతే ఏమవుతుందో చూద్దాం. మెదడుకు రక్తం చేరదు. అలాగే వేగంగా నొక్కకపోయినా అదే జరుగుతుంది. ఇప్పుడు చాలా వేగంగా నొక్కితే ఏమవుతుందో చూద్దాం. గుండెకు రక్తంతో నిండుకునే సమయం దొరకదు. అందువల్ల సరైన రక్తం బయటకు పంపబడదు. ఇప్పుడు ఛాతీ పూర్తిగా పైకి రావడానికి అవకాశం ఇవ్వకపోతే ఏమవుతుందో చూద్దాం. గుండె మళ్లీ రక్తంతో నిండుకోలేకపోతుంది. దాంతో రక్తం పంపవదు. కాబట్టి గుర్తుంచుకోండి, సిపిఆర్లో ప్రధాన ఉద్దేశం గుండెలో మరియు మెదడుకు ఆక్సిజన్ ఉన్న రక్తాన్ని కదలకుండా ఉంచడం. మెదడును బ్రతికించడమే లక్ష్యం. ఛాతీ మధ్య భాగంలో బలంగా, వేగంగా నొక్కాలి. పక్కలు విరిగినా సరే ఆక్సిజన్ లేక మెదడు చనిపోవడం మాత్రం అస్సలు సరైంది కాదు. గుర్తుంచుకోండి, వారికి ఉన్న ఏకైక ఆశ మీరు మాత్రమే. మీ వంతు ప్రయత్నం చేయండి. సిపిఆర్ నేర్చుకోండి. ప్రాణాలను కాపాడండి.